పసుపు హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైంది. ఏ శుభకార్యమైనా సరే పసుపుని ప్రధానంగా వాడతారు. అసలు పసుపు లేకుండా మన వాళ్ళు వంట కూడా చేయరు. ఇది కేవలం వంట దినుసు మాత్రమే కాదు, శుభ్రత, శుభం ఇంకా సంపదకు కూడా ప్రతీక. పసుపు రంగు శుభ్రతను మరియు దైవత్వాన్ని సూచిస్తుంది. అందుకే పసుపు వివాహాలు, పూజలు, పండుగల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అంటూ ముట్టు నుండి ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా పసుపు నీళ్లను చల్లుతారు. ఎందుకంటే ఆ నీళ్లలో ఉండే పసుపు స్థలాన్ని శుభ్రపరిచి శుభ్రతను తీసుకొస్తుందని నమ్మకం. అయితే శాస్త్రాల ప్రకారం పసుపు లక్ష్మీదేవిని సూచిస్తుంది. ఆమె యొక్క స్వర్ణకాంతి, సంపద ఇంకా ఆనందానికి ప్రతీక పసుపు. అంతేకాకుండా పసుపు విష్ణుమూర్తితో అనుసంధానమై ఆయన రక్షణ స్వభావాన్ని తెలియజేస్తుంది. వివాహాలలో వరుడు ఇంకా వధువు శరీరానికి పసుపును పూయటం శుభారంభానికి చిహ్నం. పసుపు ఔషధ గుణాలు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇది ఆధ్యాత్మికత మరియు ఆరోగ్యం మధ్య సంబంధాన్ని బలపరుస్తుంది. పసుపు సాంప్రదాయాలు మరియు ప్రకృతి వరాలకు మధ్య ఉన్న పవిత్ర సంబంధాన్ని తెలియజేస్తుంది.